ద్వాదశి అనేది ప్రతి చంద్రమాసంలో 12వ రోజు వస్తుంది. ప్రతి నెల ప్రకాశవంతమైన శుక్లపక్షం లేదా కృష్ణపక్షం రోజు పవిత్రమైన తులసి మొక్కను పూజించడానికి అన్ని మాసాలకెల్లా ద్వాదశి ముఖ్యమైనది. రామలక్ష్మణుల ద్వాదశి అనేది ద్వాదశి రోజున జరుపుకుంటారు. ఇది అత్యంత పవిత్రమైన వ్రతం. రామలక్ష్మణుల ద్వాదశి జ్యేష్ఠమాసంలో వస్తుంది. శుక్లపక్షంలోని 12వ రోజు చాలా ప్రభావితమైన నిర్మల ఏకాదశి తర్వాత రోజు ఇది. మనకి రాబోతున్న జూన్ 18 మంగళవారం 6:25 ఏకాదశి పూర్తి చేసుకుని ద్వాదశిలోకి రాబోతున్నాము. ఈ ద్వాదశి రోజున మనము రామలక్ష్మణుల ద్వాదశిని జరుపుకుంటాం. రామలక్ష్మణుల ద్వాదశి యొక్క ప్రాముఖ్యత: త్రేతాయుగంలో అయోధ్య పాలకుడైన దశరథ మహారాజు రామలక్ష్మణుల ద్వాదశిని గమనించి కొడుకు కోసం ప్రార్థించాడని నమ్ముతారు. మరుసటి సంవత్సరం చైత్రమాస నవమి రోజున శ్రీరాముడు జన్మించారు. కాబట్టి దశరథ మహారాజు ప్రార్థనలు ఫలించాయి. ఈ రోజున భక్తులు కొడుకు కోసం ప్రార్థించడానికి మరియు మోక్షాన్ని పొందేందుకు కఠినమైన ఉపవాసం చేస్తారు. ఈ రోజున షోడశోపచారాలతో శ్రీరాముని పూజ నిర్వహిస్తారు. పూజ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు భక్తులు సమీపంలోని విష్ణు ఆలయానికి సందర్శిస్తారు. రామలక్ష్మణుల ద్వాదశిని ఒడిస్సాలో చంపక ద్వాదశిగా కూడా పిలుస్తారు. ఇది పూరీ జగన్నాథ ఆలయంలో జరుపుకుంటారు. ఇది ఉత్కల బ్రాహ్మణులకు పవిత్రమైన రోజు. జగన్నాథునికి అంకితం చేయబడి ప్రత్యేక పూజలు జరుపుకుంటారు. రామలక్ష్మణ ద్వాదశి యొక్క వ్రత ఆచారాలను మొదట వశిష్ఠ ఋషి దశరథ మహారాజుకు వివరించాడు. అతను మహావిష్ణువు పేరుతో వ్రతాన్ని ఆచరించమని దృఢ సంకల్పం చేశాడు. మరియు శ్రీ మహావిష్ణువు తన సహచరులైన లక్ష్మణుడు, భరత మరియు శత్రుఘ్నులతో కలిసి శ్రీరామునిగా అవతరించాడు. వ్రతం సంకల్పం మరియు అష్టాంగ పూజతో ప్రారంభమవుతుంది. దీని తర్వాత కుంభస్థాపన ఏర్పాటు చేయడం, రామలక్ష్మణుల విగ్రహాలకు షోడశోపచారాలతో పూజలు చేయడం మరియు బ్రాహ్మణులకు మరియు పేద ప్రజలకు దానం చేయడం జరుగుతుంది. వ్రత ఫలితం స్వయం ప్రకాశం. సంతానం లేని దంపతులకు ఈ సాటిలేని వ్రతం వల్ల అపారమైన పుణ్యం, పరాక్రమం, కీర్తి మరియు గౌరవం కలిగిన సంతానం పొందగలరు. అంతేగాక ఈ పవిత్రమైన వ్రతంలో పాలు పంచుకున్న భక్తులు సకల సంతోషాలు, శ్రేయస్సుతో దీవించబడతారు మరియు విష్ణులోక ప్రాప్తిని పొందుతారు.